హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తుంది ఒక చిన్న ఫ్యామిలీకి సెట్ అయ్యే ఒక ప్రాపర్టీ. వీడియో అయితే మొత్తం చూడండి. అండ్ మీరు ఎండ్ వరకు చూస్తే మీకు వీడియోలోనే మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. కస్టమర్కి టైం వేస్ట్ కావద్దనే ఉద్దేశంతో మీకు లాంగ్ వీడియోలో మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా వీడియో చూసే ఒక లైక్ చేయండి. సో మీరు లైక్ చేయడం ద్వారా మనం ఇటువంటి రీజనబుల్ ప్రాపర్టీలో ఉన్న చాలా ప్రాపర్టీస్ను అదేవిధంగా మీరు లైక్ చేయడం ద్వారా ఇటువంటి ప్రాపర్టీ సెర్చ్ చేసే వాళ్ళకైతే వెళ్తుంది అన్నట్టు, రీచ్ అయితే అవుతుంది అన్నట్టు. లైక్ అయితే మర్చిపోకండి. ఇది ఒక చిన్న ఫ్యామిలీకి సెట్ అయ్యే ఒక 40 స్క్వేర్ యార్డ్స్లో ఉన్న ఒక G+1 ఇల్లు ఇది. East side and west side two sides మనకు రోడ్స్ ఉంటాయి. అండ్ వెస్ట్ సైడ్ ఏమో మనకు కమర్షియల్ ఇచ్చారు, ఒక షటర్ ఇచ్చారు. దీని రెంటల్ ఇన్కమ్ కూడా మీకు చెప్తాను, దీని ప్రైస్ కూడా లాస్ట్లో చెప్తాను. ఎండ్ వరకు అయితే చూడండి. కింద మనకు కమర్షియల్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఒక పెద్ద షటర్ అయితే ఇచ్చారు. దీనికి రెంటల్ ఇన్కమ్ కూడా అప్రాక్సిమేట్లీ మనకు 10,000 వరకు అయితే రెంట్ వస్తుంది కింద పైన కలిపి. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఇది కింద ముందు రోడ్ వచ్చేసి ప్లస్ మనకు ఇది వెస్ట్ సైడ్ అయితే ఎంట్రన్స్ ఉంటుంది. మనకు ప్రాపర్టీ అయితే మీకు వీడియోలో చూసినట్టు ఉంటుంది. టూ సైడ్ రోడ్స్ ఉన్నాయి. మనకు మంచి కాలనీలో ఉంది అండ్ క్లియర్ ప్రాపర్టీ. సో అదేవిధంగా దీనికి ప్రాపర్టీ మీద లోన్ కూడా వస్తుంది. అదేవిధంగా కస్టమర్కి సిబిల్ తక్కువ కూడా మనం లోన్ చేస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, ఒకవేళ సిబిల్ తక్కువ ఉన్న వాళ్ళైతే. అదేవిధంగా ప్రమోషన్స్ కూడా చేస్తాము. ఎవరైనా మీ ప్రాపర్టీ మన ఛానల్ త్రూ సేల్ చేసుకోవాలనుకున్నా కూడా మనం ప్రమోషన్ కూడా చేస్తాము. అయితే ఈ పక్కన వచ్చేసి హనుమాన్ టెంపుల్ ఉంటుంది, చిన్న హనుమాన్ టెంపుల్ ఉంటుంది చూడండి. సో ఈ టెంపుల్కు మనకైతే చిన్న గ్యాప్ అయితే ఉంటుంది, మధ్యలో అయితే ప్రాబ్లం అయితే లేదు. సో గ్యాప్ వస్తుంది మనకు, దానికి అటాచ్ అయితే ఉండదు. ఒక చిన్న టెంపుల్ అంత హనుమాన్ టెంపుల్. సో ఇది మనకు పీర్జాదిగూడలో ఉంది. అయితే అరోరా కాలేజ్ దగ్గరలో ఉంటుంది ప్రాపర్టీ వచ్చేసి. ఇది వెస్ట్ అండ్ ఈస్ట్ సైడ్ అయితే ప్రాపర్టీ ఉంటుంది, మీకు టూ సైడ్ ఫేసింగ్ ఉంటుంది. దీని రేట్ కూడా మీకు ఫైనల్లో చెప్తాను. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఎంట్రన్స్. ఇది ఈ ఈస్ట్ సైడ్ వచ్చేసి ఎంట్రన్స్ మనకు కింద పైన ఆల్రెడీ కింద కమర్షియల్ అయితే రెంట్కి ఇచ్చారు, పైన కూడా ఉంటున్నారు. మొత్తం రెంట్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ 10,000 వరకు అయితే రెంట్ వస్తుంది. సో మనకు టూ సైడ్ రోడ్స్ మనకి ఈ విధంగా ఉంటుంది. ప్రాపర్టీకి డ్రైనేజ్ కనెక్షన్ ఉంది, నల్ల కనెక్షన్ ఉంది, అన్నీ ఉన్నాయి ప్రాపర్టీకి అయితే. సో ఇది ప్రాపర్టీ యొక్క ఇన్ఫర్మేషన్. ప్లస్ మనకైతే ఇది ఈస్ట్ ఎంట్రన్స్. ఇక్కడ బోరు సంపు ఉంటుంది, అది మీకు కనిపించే సంపు. ఇటు సైడ్ అయితే బోరు ఉంటుంది. సో ఇది ఈస్ట్ ఫేస్ ఎంట్రన్స్. ఇది మనకు వరంగల్ అవి కూడా దగ్గర అవుతుంది. మనకు స్టెప్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. సో ఇదైతే మనకు ఈస్ట్ ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో ఇండ్ల మధ్యలో ఉంటుంది ప్రాపర్టీ వచ్చేసి. మంచి కాలనీ అయితే ఉంది ప్రాపర్టీ. స్టెప్స్ కూడా మనకి ఈజీగా ఉన్నాయి, పైకి వెళ్ళడానికి అయితే హార్డ్గా అయితే లేవు. స్టెప్స్ కూడా చాలా ఈజీగా ఉన్నాయి. సో ఈ property east and west two sides అయితే రోడ్స్ ఉన్నాయి. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో చూసే వాళ్ళకైతే సెట్ అవుతుంది. మనకు అరోరా కాలేజ్ దగ్గరలో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. ఇక్కడ కూడా ఒక వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది చూడండి. సో ఈ ప్రాపర్టీ మీకు వీడియోలో చూసినట్టే ఉంటుంది. సో మీరు లైవ్లో చూసినా కూడా సో మంచి కాలనీలో అయితే ఉంది. దీనికి ప్రాపర్టీ మీద లోన్ కూడా వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.
సో కస్టమర్కి సిబిల్ తక్కువ కూడా మనం లోన్ చేస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. సో ప్రమోషన్ కూడా చేస్తాము. మీ ప్రాపర్టీని కూడా ఇదే విధంగా మన ఛానల్ త్రూ సేల్ చేయాలనుకున్నట్లయితే మనకు కాల్ చేయవచ్చు. కింద మన నెంబర్ ఉంటుంది. సో ఇది ప్రాపర్టీ 40 గజాలు ఉంటుంది. చిన్న ఫ్యామిలీకి అయితే సెట్ అవుతుంది. కింద కమర్షియల్, పైన 2 రూమ్స్ ఉంటాయి. సో పైన అయితే లాకేసి ఉంది కాబట్టి మనం వీడియో తెలియదు కాబట్టి పైన కూడా రూమ్స్ ఉంటాయి ఫస్ట్ ఫ్లోర్లో. సో మీకు అరోరా కాలేజ్ కూడా దగ్గర ఉంటుంది. మీకు అక్కడ కనిపించేది మీకు అరోరా కాలేజ్, అది స్టేట్ మీకు కనిపించేది అరోరా కాలేజ్, అది ఇక్కడికి దగ్గరలో ఉంటుంది. ఇక్కడికి వరంగల్ అవి కూడా దగ్గర ఉంటుంది. సో ఎవరైనా ఈ బడ్జెట్లో చూసే వాళ్ళు కాల్ చేయండి. రేట్ వచ్చేసి 30 lakhs slightly negotiable అవుతుంది. రేట్ వచ్చేసి 30 lakhs slightly negotiable అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. 30 లక్షలకే ప్రాపర్టీ వస్తుంది, నెగోషియబుల్ కూడా అవుతుంది. సో ఎవరైనా ఈ ప్రాపర్టీ ఈ ప్రైస్లో బడ్జెట్లో చూసే వాళ్ళైతే కాల్ చేయండి. ఇది ప్రాపర్టీ యొక్క information. East west 2 side roads ఉంటాయి. ఇక్కడ కొంచెం హనుమాన్ టెంపుల్ ఉంటుంది. ఇది ప్రాపర్టీ యొక్క ఇన్ఫర్మేషన్. మంచి కాలనీ అయితే ఉంది. ఎవరైనా మీకు ఈ ప్రైస్లో చూసే వాళ్ళైతే కాల్ చేయండి. పైన మీకు నెంబర్ ఉంటుంది. ఇది ప్రాపర్టీ యొక్క ఇన్ఫర్మేషన్.